హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక ఒక టాపిక్ మీతోటి అందరితోటి మాట్లాడదామని వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, అందరికీ కామన్ తెలిసిన టాపిక్ అనమాట, నార్మల్ టాపికే. కాకపోతే అప్పుడప్పుడు మన ఛానల్లో మోటివేషనల్ వీడియోలు కూడా చేస్తాను అని ఇంతకుముందు చెప్పాను కదా. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో సోదిగా అనిపిస్తుంది, లెంతీగా అనిపిస్తుంది, బోర్గా ఫీల్ అవుతున్నామంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం, ఆప్షన్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎలా మనము గెయిన్ చేసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి లాస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి, వాటికి రెమెడీస్ ఏంటి అనేవి కొన్ని నేను ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ని బట్టి మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే రీజన్స్ రీజన్స్ అసలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి అంటే ఆత్మవిశ్వాసం అందరికీ తెలిసే ఉంటుంది. ఆత్మవిశ్వాసం అంటే ఏంటంటే మనకి మనం సెల్ఫ్గా, మనకి మనం సొంతంగా కాన్ఫిడెంట్గా దేనికైనా సరే ధైర్యంగా ఎదుర్కొని మాట్లాడడం కానివ్వండి, ఏదైనా డెసిషన్స్ తీసుకోవడం కానివ్వండి, సెల్ఫ్గా మనం సర్వైవ్ అవుతూ ఉంటాం కదా, ముందుకెళ్ళడం లైఫ్లో, ఇలాంటిది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. అయితే ఒక్కొక్కసారి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటూ వస్తుందన్నమాట. అది ఎలా, దానికి రీజన్స్ ఏంటి, ఎందుకు మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని లాస్ అవ్వాల్సి వస్తుంది, మనకి ఇంపార్టెంట్ అయినా కాదా అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంటే, ఈవెన్ మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఓవర్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే మంచిది కాదనే చెప్తాను. నాకు తెలిసినంత వరకు అయితే ఈ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా సరే లో అయిపో లో అయిపోతూ డల్ అయిపోతూ అలాంటివి చేస్తూ ఉంటే మనకు లైఫ్ చాలా బోరింగ్గా నిస్సారంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను రీజన్స్ చెప్తాను కదా, ఎలా లాస్ అవుతాం ఏంటి అనేది నాకు ఎదురైన కొన్ని సిచ్యువేషన్స్ని మీకు ఎగ్జాంపుల్స్గా చెప్తూ ఉంటాను. First of all, comparing to other people. మనం ఎప్పుడైతే పక్కన వాళ్ళని కంపేర్ చేసుకుంటామో మన సోల్ అనేది, మన మనసు అనేది మనకి హ్యాపీగా ఉండదు. ఫస్ట్ థింగ్ కంపారిజన్. ఎప్పుడైతే కంపారిజన్ స్టార్ట్ అవుతుందో మనకంటే ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా కొంచెం మంచి పొజిషన్లో ఉన్నా మంచిగా ఉన్నా వాళ్ళని చూసి మనము లైట్ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, ఏం కాదు, మన లైఫ్లో కూడా మనకి ఏవో బెనిఫిట్స్ ఉన్నాయి, మనం కూడా హ్యాపీగానే మూవ్ అవుతున్నాము, మనకున్న దాంట్లో మనం సర్వైవ్ అవుతున్నాం అని ఆలోచించుకొని ముందుకెళ్తే హ్యాపీగా ఉంటుంది లైఫ్. కాకపోతే ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనం డల్గా ఉన్నాం, మనం సాడ్గా ఉన్నాం, మన లైఫ్లో మనకు ఎలా ఎలాంటి హ్యాపీనెసెస్ లేవు అని మనం ఫీల్ అవుతుంటామో అప్పుడు ఆటోమేటిక్గా మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వాళ్ళని చూసి ఎవరైనా బాగుంటే, అంటే బాగాలేని వాళ్ళని చూసి జాలి పడతాం, వీలైతే సహాయం చేయడానికి ట్రై చేస్తాం, అదొ అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఎవరైనా మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళని చూసి మనం కంపేర్ చేసుకోవడంలో అదొక పాయింట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అయిపోవడానికి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఫైనాన్షియల్ సపోర్ట్, మనీ పరంగా. ఇందాక ఫస్ట్ చెప్పిన దాంట్లోనే ఈ పాయింట్స్ కూడా వస్తూ ఉంటాయి. మనీ పరంగా ఏదైనా మనీ లాస్ అవ్వడం, మన దగ్గర ఇన్కమ్ సోర్స్ తగ్గిపోవడము, మనీ లేకపోవడము, దానివల్ల కూడా మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటూ ఉంది. ఆటోమేటిక్గా ధనమూలం ఇదం జగత్ అంటారు కదండి, మనీ తోటే అంతా ఉంటుంది కాబట్టి ఎవ్రీథింగ్ మన లోకం సృష్టి మొత్తం నడిచేదే డబ్బుల మీదనే నడుస్తుంది కదా. డబ్బులుంటేనే ఏవైనా సంతోషాలు కానివ్వండి, ఆనందాలు కానివ్వండి, అన్ని విధాలుగా ధనంతో మనకి లాభం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ థర్డ్ థింగ్ వచ్చేసి health health problems. Health problems కూడా బాగా కుంగదీస్తూ ఉంటాయి. ఆరోగ్యం ఒక్కొక్కసారి మనం యాక్టివ్గా ఉండి అన్ని పనులు చేసుకుంటూ మంచిగా ఉంది మన లైఫ్, ఇలా మనకి వెళ్ళిపోతుంది, మన కాలం ఇలా గడుస్తుంది హ్యాపీగా, ఏం కాదులే మనం లైఫ్ని క్రికెట్ ఆడేయచ్చు, బాల్ క్రికెట్ బాల్ ఆడేయచ్చు అనుకుంటూ ఉంటాము. కానీ సడన్గా ఏమవుతుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి వచ్చిపోతే ఏం కాదు, కొన్ని లాంగ్ లాస్టింగ్ ఉండడము, కొన్ని ఇబ్బంది పెట్టే సమస్యలు వస్తుంటాయి. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇంకా కరోనా లాంటివి అయితే మనం చెప్పలేము అనుకోండి. చాలా ఫ్యామిలీస్ లాస్ అయినారు, చాలా మంది జనాలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. కరోనా నాకు కూడా వచ్చింది, నేను కూడా బయటపడ్డాను. కానీ బయట పడ్డాను అన్న దాంతో ఒక సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ పెట్టుకుంటే మన కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. ఇలాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఫ్యామిలీ వల్ల కూడా ఫ్యామిలీలో మనకు సపోర్ట్ లేకపోయింది అనుకోండి. ఇప్పుడు ఏదైనా మనం పని చేస్తున్నాం, ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తున్నాము, సపోర్ట్ సపోర్ట్ లేకపోతే కూడా మనం ఒక్కళ్ళమే ఏది చేయలేం కదా. ఇప్పుడు ఒక ప్రోగ్రాము, ఒక పని మనము పెట్టుకున్నాం అనుకోండి, ఒక కార్యక్రమము, మనకు అంతో ఎంతో ఎంకరేజ్మెంట్ మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, మన ఫ్యామిలీ నుంచి ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అలాగా ఒక్కొక్కసారి ఫ్యామిలీలో కూడా మనం ఏదైనా చెయ్యాలి అని మన మనసులో ఉంటే కూడా ఎంకరేజ్మెంట్ లేకపోవడం, వాళ్ళని ఎంకరేజ్ చేయలేకపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మన కాన్ఫిడెన్స్ అనేవి దెబ్బతింటూ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. ఇవైతే కొంచెం మేజర్ రీజన్స్. ఇంకొకటి ఏంటంటే సోషల్ ప్రాబ్లమ్స్. సోషల్ ప్రాబ్లమ్స్ అంటే సొసైటీ ప్రాబ్లమ్స్, సొసైటీ పరంగా ఇవన్నీ ఒక ఎత్తు, హెల్త్, మనీ, ఇంకొకటి ఇందాక చెప్పాను కదా ఫ్యామిలీ పరంగా, ఇదన్నీ ఒక ఎత్తు అయితే సొసైటీ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి పడుతుంటాయి మనకి. అంటే ఫ్రెండ్షిప్ వల్ల కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడైనా జాబ్ చేస్తున్నాం అనుకోండి, బయట వర్క్ చేస్తున్నాం ఎక్కడికన్నా, ఎక్కడైనా జాబ్ చేసినప్పుడు అక్కడ అది పైన అధికారుల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, ఫోర్స్, వర్క్ ప్రెషరు, దీనివల్ల కూడా మనకి కాన్ఫిడెన్స్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. ఇలా రకరకాలండి, ఒక్క విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది డౌన్ అయితే కాదు. కానీ మనకి మనం అనేది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకి మనంగా మనం డౌన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఆటోమేటిక్గా ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇన్ఫ్లుయెన్స్ చేసిన దానివల్ల మనం ఏమవుతామంటే ఒక్కొక్కసారి డల్ అయిపోతూ ఉంటాం ఆటోమేటిక్గా. ఓకే, ఇవన్నీ ఒక ఎత్తే. మరి ఇలాంటివన్నీ ఉంటాయి, ఇన్ని ఉంటాయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి. మరి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే కదా మనం లైఫ్లో ముందుకెళ్తాం. ఏదైనా మనకు మనం ధైర్యం చెప్పుకుంటూ ఏ సిచ్యువేషన్ ఎదురైనా సరే ఏం కాదు మనం చేసుకుంటాం, మనం హ్యాండిల్ చేస్తాం అన్న ధైర్యం అందరికీ ఉండదు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అనమాట. ఆ చిన్న చిన్న విషయాలకి ఏడ్ చేయడము, బాధపడడము, నా లైఫ్ ఇంతేనా ఇంతేనా, ఇంకా నేనేం సాధించలేనా నా లైఫ్లో, నేను ఇలా చేయాలనుకున్నాను అని కొన్ని సాడ్ మూమెంట్స్, డిసప్పాయింట్మెంట్స్ డిసప్పాయింట్మెంట్ ఇవన్నీ వచ్చి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాయి. అలాంటప్పుడు మనము మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఎలా బిల్డ్ చేసుకుంటే మనం లైఫ్లో ముందుకెళ్తాం అనేవి కొన్ని రెమెడీస్ నే నాకు అనుభవంలో ఉన్నాయి చెప్తున్నాను. యాక్చువల్గా ఇవన్నీ ఈ ఈ టాపిక్ నేను మాట్లాడాలంటే ముందే నేను ప్రిపేర్ అయ్యాను అనమాట. ఒక పేపర్ మీద అన్ని రాసుకున్నాను, ఎలా మాట్లాడాలి ఏంటి అనేది. డైరెక్ట్ వచ్చి కెమెరా ముందు కూర్చొని ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కూడా చూసే వాళ్ళకి కూడా నచ్చదు కదండి. మనం కొన్ని పాయింట్స్ మెన్షన్ చేసుకొని చెప్పాల్సి ఉంటుంది. సో నేనైతే నేను ఆలోచించుకొని నా ఓన్గా నేను రెమెడీస్ అనేవి ఏంటనేది నేను ఆలోచించాను. అది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఎవరైనా సఫర్ అవుతుంటే అలాంటి వాళ్ళకి నా వీడియో కొంచెం మోటివేషనల్గా అనిపిస్తుంది అన్నట్టుగా చేశాను. రెమెడీస్ వచ్చేసి self condition, self condition check చేసుకోవాలి first thing, first remedy. Second remedy వచ్చేసి influence by people, influencing by people అంటే జనాలతో జనాల వల్ల మనం ఎలా ఎలా అవుతున్నాం ఏంటి అనేది. ఫస్ట్ వన్ మీకు చెప్తాను. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆ సెల్ఫ్ కండిషన్ని మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా ఉన్నాం, మన హెల్త్ ఎలా ఉంది, మనము మన మెంటల్ స్టేటస్ ఎలా ఉంది, మన మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేది మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ ఆ ఫుడ్ తీసుకోవడం కానివ్వండి, మన కోసం మనం ఏం చేయగలుగుతున్నాం, మన బాడీకి మనం ఎలా కేర్ తీసుకుంటున్నాం, ఇవన్నీ కూడా మన గురించి మనము సెల్ఫ్గా కేర్ తీసుకుంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా బిల్డ్ అవుతుంది. అది ఏ విధంగానైనా సరే, ఒక నచ్చిన ఫుడ్ తినడము, ఆ నచ్చినట్టు ఒక పూజ చేసుకోవడము, లేకపోతే నచ్చినట్టు మనకున్న స్తోమతను బట్టే ఒక షాపింగ్ చేసుకోవడము, ఏదో ఒకటి ఆ నచ్చినట్టు ఎవరికైనా హెల్ప్ చేయడము, ఇలా ఏదో ఒకటి మనకు నచ్చిన పనులు మనం చేస్తూ ఉండాలన్నమాట. సెకండ్ థింగ్ వచ్చేసి ఇన్ఫ్లుయెన్సింగ్ బై పీపుల్.
ఇన్ఫ్లుయెన్స్డ్ బయట నుంచి, బయట పీపుల్ ఎవరైతే ఉంటారో, జనాలు ఎవరైతే ఉంటారో రకరకాలుగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. మనల్ని కొంతమంది ఏమో మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఉంటుండొచ్చు, కొంతమంది మనల్ని తిట్టే వాళ్ళు ఉంటారు, మనం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. రకరకాల జనాలు అయితే ఉంటారు కదా ఈ సొసైటీలో, అందరితో మనం సర్వైవ్ అవ్వాల్సి ఉంటుంది జనరల్గా. అయితే ఏ విధంగా వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఏ విధంగా ఏ విధంగా పడుతుంది, బయట వాళ్ళ ప్రభావం మన మీద ఏ విధంగా పడుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి. First of all good or bad ఎలా ఉంది, వాళ్ళ ఇంపాక్ట్ మన మీద ఎలా ఉంది, మన ఫ్రెండ్సే కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్సే కానివ్వండి, ఇలాగ మనం ఎక్కడైనా వర్క్ చేస్తుంటే అక్కడ మన కొలీగ్స్ కానివ్వండి, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటారు. ఎవరు ఎలా ఉన్నారు ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అదొకటి అబ్జర్వ్ చేసుకుంటూ మంచి విషయాలైతే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఈ నెగిటివ్గా స్ప్రెడ్ అయ్యేవి, మన మనసుకు బాధ కలిగించేవి ప్రవర్తన కానివ్వండి, మాటలు కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి అనుకోండి, అలాంటి వాళ్ళకి అలాంటి వ్యక్తులకి కొంచెం దూరంగా ఉంటే ఆ మనకి మనం సెల్ఫ్గా హ్యాపీగా ఉంటాం, మన మనసు అనేది హ్యాపీగా ఉంటుంది. దానివల్ల మనం ఇంకొంచెం యాక్టివ్గా మన పనులు చేసుకోగలుగుతాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డెసిషన్స్ తీసుకోవడం. డెసిషన్స్ తీసుకోవడంలో సక్సెస్ అవ్వాలి. ఎలా సక్సెస్ అవుతాం? మనకి డెసిషన్ తీసుకోగానే అది ఒక అది అమలు చేసేయగానే మనకు రిజల్ట్ అయితే రాదు కదా, కొంచెం టైం పడుతుంది. డెసిషన్స్ అంటే ఎలాంటి డెసిషన్స్? ఏదైనా ఇప్పుడు మన లైఫ్కి సంబంధించి, మన ఫ్యామిలీకి సంబంధించి మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, అది చాలా స్ట్రాంగ్ ఉండాలి, చాలా పాజిటివ్ వేలో ఉండాలి. ఆ మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా, అంటే అందరు యాక్సెప్ట్ చేస్తారని నేను చెప్పలేను. ఇందాక చెప్పిన విధంగానే అందరు మనకు అనుకూలంగా అయితే ఎవరు ఉండరండి. పాజిటివ్ ఒక సైడ్ ఉంటే నెగిటివ్ ఒక సైడ్ ఉంటుంది. కాకపోతే మనకి ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వాళ్ళల్లో కొంతమందికైనా సరే మనం తీసుకునే డెసిషన్స్ ఓకే పర్వాలేదు అన్నట్లుగా అనిపించేటట్టు ఉండాలి. డెసిషన్స్ తీసుకునేవి కూడా చాలా స్ట్రాంగ్గా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి డివోషనల్ స్టేటస్. డివోషనల్ స్టేటస్ అంటే భక్తి పరంగా ఎప్పుడు కూడా మనకి ఏ దేవుళ్ళని మనం పూజిస్తాం, అల్లా కానివ్వండి, జీసస్ కానివ్వండి, రాముడు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, దుర్గామాత కానివ్వండి, ఇలా ఈ రకరకాల దేవుళ్ళు ఉంటూ ఉంటూ ఉన్నారు కదా మనకి ప్రపంచంలో. రకరకాల చాలా దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు. ఎవరైతే ఎవరైనా సరే మన ఇష్ట దైవం ఎవరైనా సరే ఒకళ్ళని మనం పూజిస్తూ ఉంటాం. అది ఒకరా ఇద్దరు, అది మన ఇష్టం, మన పర్సనల్. అది ఎవరిని పూజించినా సరే ఆ భక్తి భావం అనేది మనలో ఉండాలి కంపల్సరీ. భక్తి అనేది మన మనసులలో ఉందనుకోండి, అది మనల్ని ప్రశాంతంగా చేస్తూ ఉంటుంది. మన మైండ్ని అప్పుడప్పుడు మనకి ఇష్టమైన దేవుణ్ణి తలుచుకోవడం, పూజ చేసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు కూడా మనం మెంటల్గా కూడా మనం చాలా స్ట్రాంగ్గా అవుతూ ఉంటాం. మంచి మంచి భావాలు, మంచి మంచి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. భక్తి భావం కలిగి ఉండడం కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా finding new ways, finding new ways to grow, finding new ways. ఇంకా మనం కొత్త కొత్త దారులు మార్గాలు వెతుక్కుంటూ ఉండాలి మన లైఫ్లో గ్రో అవ్వడానికి. ఇప్పుడు ఒక దగ్గర ఉన్నామా అంటే ఒక ఒకటే స్టేటస్, ఒకటే ఏమంటారు, ఒకటే ప్లేస్లో స్టాచ్యూ లాగా ఆగిపోకుండా మనకి లైఫ్ ఉన్నంత వరకు, ఎంతవరకు మన లైఫ్ ఉంటుందో, మనం ఎన్ని డేస్ అయితే మనం ఉండగలుగుతామో, మనకు భూమి మీద మనకు అవకాశం ఇచ్చిండో ఆ భగవంతుడు, అన్ని రోజులు మనం ఏం చేయగలుగుతాం, ఎంతవరకు మన మన మనసులో ఏముంది, మనం ఏమేం చేయాలనుకుంటున్నాం అన్నది మనకు మనసుకు నచ్చింది చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తా వెళ్తూ ఉండాలి. ఆ చేసుకుంటూ వెళ్ళేది కూడా ఒక ఆలోచనాత్మకంగా ఉండాలన్నమాట. ఎలా ఎలా చేస్తే ఎలా ఎదుగుతాం, మనకు ఒక పని నచ్చింది, ఒక జాబ్ నచ్చింది, లేకపోతే చదువుకోవాలనుకుంటున్నాం, ఏదన్నా జాబ్ చేయాలనుకుంటున్నాం, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, ఎలా చేయాలి ఏంటి అనేది ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ ప్రణాళిక కూడా ఒక ప్రాపర్ విధానంగా వేసుకోవాలన్నమాట. అది మన డెసిషన్, ఇందాక చెప్పానుగా డెసిషన్లోకి ఇది కూడా వస్తుంది. అదేవిధంగా మనం కొత్త కొత్త మార్గాలను వెతుకుతూ ఉండాలి, అన్వేషిస్తూ ఉండాలి మన లైఫ్ని ఇంకొంచెం మనం బెటర్గా ముందుకు తీసుకెళ్ళడం కోసం. లాస్ట్ అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు మీలాగా ఉండాలి, నేను నాలాగా ఉండాలి. అంటే సెల్ఫ్, మనం ఎలా అయితే ఉంటున్నామో అలాగే ఉండాలి. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వచ్చి మన మీద పడొద్దు, ఎవరిలాగానో మనం చేయాలనుకోవద్దు. ఆ మనకంటూ మనం ఒక గుర్తింపుని ఏర్పరచుకోవడానికి ప్రతి డే ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన గుర్తింపు అనేది మనం ఏర్చుకో ఏర్పరచుకుంటూ ఉన్నప్పుడు మనల్ని day by day day by day మనల్ని మనకు తెలియకుండా మనకి మనం మన మనకి మనమే కొత్తగా కనిపిస్తూ ఉంటాం అన్నమాట. అది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని బిల్డప్ చేస్తూ ఉంటుంది. డే బై డే మనం కొత్తగా కనిపిస్తూ ఉండాలి, కొత్తగా క్రియేట్ చేస్తూ ఉండాలి, కొత్తగా ఆలోచిస్తూ ఉండాలి. ఇవన్నమాట. ఇవన్నీ కూడా రెమెడీస్. మనం రకరకాలుగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని బిల్డప్ చేసుకోవచ్చు. రకరకాలుగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేవి ప్రభావాలు చాలా ఉంటాయి. మనల్ని మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరక పరంగా అన్ని విధాలుగా మనల్ని కృంగదీయడానికి రకరకాల సిచ్యువేషన్స్ మనకి లైఫ్లో ఉంటాయండి. ఎండ్ ఆఫ్ the day మాత్రం అందరికీ ఒకటే సిచ్యువేషన్ ఉంటుంది, అదే ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది. అప్పుడు వరకు కూడా ఏది వచ్చినా సరే మనకి దేవుడు ఈరోజు ఇది ఇచ్చాడు, ఇది ఇంతే అన్నట్లుగా హ్యాపీగా ఉండాలి. మనకున్న దాంతో హ్యాపీగా ఉండాలి, లేని దానికోసం ఎక్కువ ఆరా ఆరాట పడకుండా, ఎవరిని చూసి కంపేర్ చేసుకోకుండా, మనం ఏంటి, మన స్టేటస్ ఏంటి, మనం ఎలా ఉన్నాం అన్నది మనం ఒక్క నిమిషం ఆలోచించుకొని మన లైఫ్లో మనం ఎలా ఎదుగుతున్నాం, ఎలా ఎదగాలి, ఎలా ముందుకెళ్ళాలి అన్నది కానీ అన్నదాని గురించి ఆలోచించుకుంటూ ఉంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుందండి. ఎప్పుడు పక్కన వాళ్ళ విషయాల గురించి ఆలోచించుకుంటూ పక్కన వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫియర్ అయ్యి వాళ్ళు అలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాం, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అని వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే మనం చేయాల్సిందంతా మన మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మన లైఫ్లో మనం ఏం చేయలేకుండా ఉంటాం అనమాట. సో మనం ఏం చేయాలి, మనం ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. ఆల్మోస్ట్ చాలా మంది ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటే ఆలోచించుకుంటూనే ఉంటారు, సెల్ఫ్గా ఉంటూనే ఉంటారు. ఈ రోజుల్లో అయితే చాలా ఎక్కువైపోయిందండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా మంది పెరుగుతుంది. అది చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటూ ఉంటుంది అనమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని బిల్డప్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను కూడా నేను చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకుంటూనే వచ్చాను, ఇప్పుడు చేసుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే లైఫ్ అనేది అందరికీ పూల పూల ఏమంటారు పూలదారి అయితే కాదు, ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నిటిని మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.